హాయ్ ఫ్రెండ్స్ అందరికీ అందరికైతే గుడ్ మార్నింగ్. తాత చాయ్ తాగినవా?
తాగినామా.
గుడ్ మార్నింగ్ చెప్పరా మీరు?
Good morning.
అయ్యో కన్నయ్య, నువ్వు గుడ్ మార్నింగ్ చెప్పి. నీ చేతులు ఏంటివి? చాక్లెట్లా? చూపి నాకు. అగ్గో చాక్లెట్లు.
అమ్మో ప్రభో, పిల్లగాడు.
ఉమ్. అందరైతే టీ తాగిరా ఫ్రెండ్స్?
ఇదే బామ్మది.
ఇగో మేమైతే తాగలేదు. చింపనా? ఉమ్.
అరే బామ్మది.
తాతకిద్దామా పాప? వద్దా? తాతకా
ఇదే.
తాతకి.
ఈ పో తాతకు, తాతకు చాక్లెట్ ఇపో.
ఆగు అమ్మా.
<laughs> తిను.
ఇగో చూసిరా, కన్నయ్య అయితే చాక్లెట్ ఇస్తలేడు అమ్మ వాళ్ళకి. మా సైడ్ అయితే ఫుల్ చలి పెడుతుంది. మరి మీ సైడ్ ఎట్లుందో కామెంట్ చేయండి. మీరు మరి టీ తాగిరా లేదా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో నేను తీసిస్తే చాక్లెట్ తే, తే.
ఉమ్. అదో.